లాస్ట్ వీడియోలో బోన్సాయ్ ప్లాంట్ గురించి చెప్తానని చెప్పాను కదా. చూడటానికి చిన్నగానే ఉంది కానీ దీని ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ అనమాట. ఏంటి ట్వంటీ ఇయర్స్ అని అనుకుంటున్నారా? Two thousand years, three thousand years plants కూడా ఉంటాయి అనమాట బోన్సాయ్ ప్లాంట్స్. ఇదే దీని యొక్క ప్రత్యేకత. సో ఈ బోన్సాయ్ ప్లాంట్ కి రిలేటెడ్ గానే ఒక చిన్న టాపిక్ చెప్తాను.
ఎయిత్ క్లాస్ లెసన్లో అక్క చెల్లెల యొక్క కాన్వర్జేషన్ అనమాట. బోన్సాయ్ లైఫ్ అని లెసన్ ఉంటుంది. సో అక్క చదువుకోలేదు, చెల్లి చదువుకుంది, వర్కింగ్ ఉమెన్ అనమాట. సో ఒక రోజు వీళ్ళిద్దరు ఒక మీటప్ అయింది. మీటప్ అయినప్పుడు ఏంటంటే అక్క గురించి చెల్లి, చెల్లి గురించి అక్క చెప్తూ ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే అక్క చెల్లిని, చెల్లి నీ లైఫ్ చాలా బాగుందిరా, నువ్వు వర్కింగ్ ఉమెన్వి, దేనికి డిపెండ్ అవ్వ అవసరం లేదు, ఇండిపెండెంట్గా ఉంటావు, నువ్వు చాలా గ్రేట్ అని చెప్తున్నప్పుడు చెల్లి దానికి యాక్సెప్ట్ చేయదన్నమాట. చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది అక్క లైఫ్, బాగా అనిపించట్లేదు అని చిన్నప్పుడు చెల్లి చాలా బాధపడుతుంది అన్న విషయం అక్కకు అర్థమైంది. బట్ తన యొక్క ప్రొఫెషన్, తను వర్కింగ్ ఉమెన్ అవటం వల్ల తనకి ఎంత వాల్యూ ఉంది అన్నది తెలియచేయడానికి తను కంపేర్ చేసేదాన్ని నాకు భలే అనిపించింది. వాళ్ళిద్దరు మాట్లాడుతున్నప్పుడు ఒక వర్షం వస్తూ ఉంటుంది. వర్షం వస్తున్నప్పుడు చెల్లి వాళ్ళ ఇంట్లో ఏంటంటే బోన్సాయ్ ప్లాంట్ ఉంటుంది, అది బయట ఉంటుంది అనమాట. ఆ వర్షానికి గాలికి ఆ చెట్టు పడిపోతూ ఉంటుంది, ఒక పాట్లో పెట్టి ఉంటుంది. తను ఆ పాట్ని తీసుకొచ్చి లోపల పెడుతుంది. ఏంటి చెల్లి ఈ ప్లాంట్ అన్నప్పుడు అక్క దీన్ని బోన్సాయ్ ప్లాంట్ అంటారు అని అని అంటది అనమాట. ఏంటి చూడటానికి డిఫరెంట్గా ఉందన్నప్పుడు, అవునక్క దీని యొక్క ఏజ్ చాలా ఎక్కువ, బట్ చూడటానికి చిన్నగా ఉంటుంది, దీని యొక్క స్టెమ్స్ కట్ చేసి ఇండోర్లోనూ పెంచుకోవచ్చు అని చెప్పిద్ది అనమాట చెల్లి. ఆ టైంలో ఓకే నువ్వు ఒక దీన్ని బోన్సాయ్ ప్లాంట్ అంటున్నావు కదా, ఈ ప్లాంట్ ని ఈ పాట్ లో పెంచకుండా డైరెక్ట్ గా భూమిలోనే పెట్టి పెంచొచ్చు కదా అన్నప్పుడు చూడటానికి బాగుంటది కదా అని అంటది. ఇప్పుడు వాళ్ళ అక్క ఏం చెప్తుంది అంటే ఒక చెట్టును చూపిస్తుంది అనమాట. అంటే వీళ్ళ ఇంటి దగ్గర ఒక పెద్ద చెట్టు ఉంటుంది, ఆ చెట్టుని చూపిస్తుంది. ఆ టైంలో వర్షం వస్తూ ఉన్నప్పుడు చాలా మంది వెళ్ళి ఆ చెట్టు కింద నించుంటారు అనమాట, వర్షానికి తడవకూడదని. చూసావా ఇదే ప్లాంట్ ని నార్మల్ గా భూమిలో ప్లాంటేషన్ చేయటం వల్ల ఆ చెట్టు ఎంత మహావృక్షంలా అయ్యి ఒక పది మందికి వర్షానికి తడవకుండా ఉండటానికి హెల్ప్ చేస్తుంది. బట్ నీ బోన్సాయ్ ప్లాంట్ ఎటువంటి ఉపయోగం లేకుండా వర్షానికి గాలికి తట్టుకోకుండా నువ్వు లోపలికి తీసుకొచ్చావు, దీని యొక్క ప్రత్యేకత ఏముంది చెప్పు అని అంటుంది. సో నా లైఫ్ కూడా అంతే, అన్నీ నా హస్బెండ్ చూసుకున్నా సరే నేను ఒక బోన్సాయ్ ప్లాంట్ లాంటి దాన్ని అనమాట.
ఎటువంటి కష్టాలు వచ్చినా స్ట్రగుల్స్ వచ్చినా నేను ఫేస్ చేయలేను, ఎందుకంటే నేను ఆల్వేజ్ నా హస్బెండ్ యొక్క సరౌండింగ్స్లో ఉంటాను కాబట్టి నాకు కష్టం అన్నది తెలియదు. ఒకవేళ వస్తా వచ్చినా సరే దాన్ని ఎలా ఫేస్ చేయాలో నాకు తెలియదు. బట్ నువ్వు అలా కాదు, నువ్వు ఒక వర్కింగ్ ఉమెన్ కాబట్టి బయట నుంచి ఉన్న ఎటువంటి చెడు ప్రభావాలైనా సరే ఎంత కష్టాన్నైనా సరే నువ్వు ఫేస్ చేయగలవు. ఆ చెట్టులాగా చూసావా, ఆ చెట్టు బయట ఉండటం వల్ల అంత గాలి వచ్చినా వర్షం వచ్చినా తట్టుకోగలుగుతుంది. బట్ ఈ బోన్సాయ్ ప్లాంట్ ని ఇంత కేర్ చేస్తున్నా సరే చిన్న గాలికి కూడా తట్టుకోలేకపోయింది. నువ్వు ఒక చెట్టు లాంటి దానివి, వర్కింగ్ ఉమెన్ అనేవాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉమెన్ అనమాట, నువ్వు don't feel అని చెప్పింది అనమాట.